స్పష్ట దృష్టి కనిష్ట దూరం, దీన్ని ఇంగ్లీష్లో మనం ఎల్డిడివి అంటాం, least distance of distinct vision. మనం ఏదైనా ఒక వస్తువు చూడాలంటే, అంటే టెక్స్ట్ చదవాలి అంటే కంటికి కనీసం ఇరవై ఐదు సెంటీమీటర్ల దూరంలో ఉండాలి. అంతకంటే దగ్గర పెట్టుకుంటే మన కంటి మీద స్ట్రెయిన్ పడి మనం ఆ వస్తువుని సరిగ్గా చూడలేం. అదేవిధంగా మనం చూడగలిగే అత్యధిక దూరం, కనీస దూరం ఏమో ఇరవై ఐదు సెంటీమీటర్లు అయితే అత్యధిక దూరం ఇన్ఫినిటీ, అంటే స్కైని కూడా మనం స్పష్టంగా చూడగలుగుతాం. అయితే ఇది అందరి వ్యక్తులకు ఒకే రకంగా ఉంటుందా అంటే నో. చిన్న పిల్లలకి బిలో టెన్ ఇయర్స్, పది సంవత్సరాల లోపు పిల్లలకి ఏడు నుంచి ఎనిమిది సెంటీమీటర్లు స్పష్ట దృష్టి కనిష్ట దూరం. అదే ముసలి వాళ్ళకి, పెద్దవాళ్ళకైతే one meter to two meter, దాన్నే మనం hundred centimeter to two hundred centimeter. అందుకోసమే పెద్దవాళ్ళు దూరం పెట్టుకొని పేపర్ చదువుతుంటారు. దీన్నే మనం ఇంగ్లీష్లో ఎల్డిడివి అంటాం. అలాగే యాంగిల్ ఆఫ్ విజన్, ఒక వస్తువు మన కంటి దగ్గర చేసే కోణాన్నే యాంగిల్ ఆఫ్ విజన్ అంటాం. నువ్వు దూరంగా ఉంటే మొత్తం గోల్కొండ కోటని చూడగలం, అదే దగ్గరికి వెళ్తే కొంచెం వాల్స్ మాత్రమే చూడగలుగుతాం. అంటే ఒక వస్తువు మన కంటి దగ్గర చేసే కోణం అరవై డిగ్రీలు కంటే తక్కువ ఉంటే మనం ఆ వస్తువు మొత్తాన్ని చూడగలం. అరవై డిగ్రీల కన్నా ఎక్కువ ఉంటే ఆ వస్తువులో కొంత పార్ట్ మాత్రమే చూడగలుగుతాం. దీన్నే మనం యాంగిల్ ఆఫ్ విజన్ అంటాం. The angle subtended by the ob the angle subtended by the object at our eye is called angle of vision. If angle of vision is less than or equal to sixty degrees, we can see the whole object. If angle of vision is greater than sixty, you can see part of an object. This is called angle of vision.